అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అదానికి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతీయ దిగ్గజ వ్యాపారవేత్త గౌతమ్ అదానీకి భారీ ఎదురు దెబ్బ తగిలింది. ప్రపంచ కుబేరుల జాబితాలో అత్యంత సంపన్నమైన వ్యాపారవేత్త గౌతమ్ అదానీ ఉపఖండంలో తన భారీ సోలార్ ప్రాజెక్టుకు లంచం ఇవ్వటం ద్వారా పొందుతున్న విషయాన్ని దాచిపెట్టి పెట్టుబడిదారులను మోసగించిన ఆరోపణలపై తాజాగా అమెరికాలో అభియోగాలు మోపడ్డాయి. ఈ క్రమంలో వ్యాపారవేత్త అదానీ వేల కోట్ల విలువైన సోలార్ ప్రాజెక్టుకు కోసం అధికారులకు లంచాలు ఇచ్చినట్లు యుఎస్ సెక్యూరిటీ కౌన్సిల్ పేర్కొంది. అయితే లాభదాయకరమైన సోలార్ ఎనర్జీ సరఫరా కోసం భారత ప్రభుత్వ అధికారులకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు లంచం ఇచ్చినందుకు అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ, అతని మేనల్లుడు సాగర్ అదానీ, మరో ఆరుగురిపై న్యూయార్క్లోని యుఎస్ ప్రాసిక్యూటర్లు బుధవారం అభియోగాలను మోపారు. అలాగే ఈ ప్రాజెక్టు కోసం సొమ్ము సేకరించినందుకు పెట్టుబడిదారులు బ్యాంకులకు అబద్ధాలు చెప్పడం వంటి అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీనిపై భారతదేశంలో కూడా చర్చలు మొదలయ్యాయి. మార్కెట్ రెగ్యులేటరీ సంస్థ సెబీ బుధవారం ఈ విషయంపై చర్యలు చేపడుతూ అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఎగ్జిక్యూటివ్లు Gautam Adani, Sagar Adani, Azure Power Global Limited executive Cyril combinations Cyril క్యాబిన్స్పై భారీ లంచాలకి సంబంధించిన ఆరోపణలు మోపింది. అయితే ఈ విషయాన్ని లోతుగా పరిశీలిస్తే ఈ వ్యవహారంలో ఏపీకి సంబంధం ఉన్నట్లు తెలుస్తుంది. Solar Energy Corporation of India ద్వారా సెకండ్ గిగా వాట్ల సోలార్ ఎనర్జీని కొనుగోలు అగ్రిమెంట్ జరిగినట్లు వెల్లడైంది. అయితే ఆగస్టు టు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో మూడు సార్లు ఎస్ఈసిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థల మధ్య విద్యుత్ సరఫరా ఒప్పందాన్ని అమలు చేయడానికి గౌతమ్ అదానీ వ్యక్తిగతంగా కలిసినట్లు వెల్లడైంది. అయితే ఇదంతా చూస్తుంటే నిజంగానే అదానీ పెద్ద ప్రమాదంలోనే ఇరుక్కున్నట్లు అవుతుంది. అయితే దీని విషయంలో కుటుంబ సభ్యులందరూ కూడా చాలా దుఃఖంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.